congress పార్టీ పెబ్బ రాహుల్ గాంధీ సార్ను, సోనియా గాంధీ మేడంలను సూటిగా ఎదుర్కోనికి శాతగాకనే ప్రధాని Narendra Modi సారు ఇట్లా ఈడీ కేసులు అనుకుంటూ ఆగం చేస్తున్నాడట. వచ్చే ఐదేళ్లలో Narendra Modi సార్ను జైలుకు పంపుడు ఖాయమట. అగో ఇప్పుడు ఈ ముచ్చట్లు ఎవలన్నారంటారా? ఏ ఎవలో కాదు, మొత్తం మీరే చూడుర్రి, మీకే అర్థమవుతుంది.
రాహుల్ గాంధీ గారిని రాజకీయంగా ఎదుర్కోలేక దొంగ కేసులు పెడుతున్నాడు మోడీ. నేనంటున్నా మోడీకి, ఏ మోడీ, బీజేపీ మోడీ, బ్రిటిష్ వానికే భయపడని Congress రా ఇది, బీజేపీకి ఎట్లా భయపడుతుంది అనుకున్నావు అని చెప్పి ఈరోజు హెచ్చరిస్తున్నా. మోడీ, అమిత్ షా ఒక కేడీలు. ఈ దొంగలు ఇవాళ దేశం కొరకు ప్రాణాలు అర్పించిన కుటుంబం మీద కక్ష కట్టిండు దరిద్రులు. ఈరోజు ఎక్కడ్రా మీ స్వాతంత్ర సంగ్రామంలో మీ పాత్ర? ఇవాళ సెంటు భూమి కూడా లేదు, ఇల్లు కూడా లేని కుటుంబం మీద ఈడీ కేసు పెట్టి ఇవాళ మీరు బెదిరించాలని చూస్తే ఇవాళ గాంధీ కుటుంబానికి మేమందరం కూడా సభ్యులమే, మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. నేనంటున్నా రెండు వేల ఇరవై తొమ్మిది లాస్ట్ మోడీ, నిన్ను తన్ని తరిమేసే రోజులు ముందున్నాయి, గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత మోడీ ఉండేది జైల్లో. నేను అంటున్నా ఒక మాట, రాఫెల్ డీల్లో నువ్వు అనిల్ అంబానీకి ఇవాళ నలభై ఐదు వేల కోట్ల రూపాయల హవాలా చేసినావు. మేము కనుక రేపు అధికారంలోకి వస్తే మేము కేసు పెట్టి నిన్ను జైల్లో పంపలేమా? దొంగతనం చేసింది మీరు, కేడుని మీరు. ఇలా రాహుల్ గాంధీ మీద, అమ్మ సోనియా గాంధీ మీద ఇలా మీరు కుట్రలు పన్నుతున్నారు. ఒక్క మాట, ఆర్ఎస్ఎస్ ఈ రోజు ఇలాంటి దరిద్రపు కొట్టు నాయకులను ఈ దేశానికి ఇచ్చిందా? ఆర్ఎస్ఎస్ యొక్క విధానం మీద ఈ దేశ ప్రతిపక్ష నాయకుడిని మొత్తం టెర్మినేట్ చేసిన చరిత్ర ఇవాళ బీజేపీకి ఉన్నది. భయపడ్డా రాహుల్ గాంధీ? ఇవాళ ఎవరైతే ద్వేషం పంచుతున్నారో వాళ్ళ బజార్లో ప్రేమ కొట్టును పెట్టిడు రాహుల్ గాంధీ. ఇది Congress కాల్చి యొక్క పార్టీ యొక్క కల్చర్. మేము ప్రేమనిస్తున్నాం, మీరు ద్వేషాన్ని పెంచుతున్నారు. విడగొట్టే మోడీకి తన్ని తరిమి కొట్టే రోజులు మన congress పార్టీ చేస్తుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను అంటున్న చివరిగా ఒక్క మాట చెప్తున్నా మిత్రులారా, నలభై ఐదు సంవత్సరాల బీజేపీ, నలభై ఐదు సంవత్సరాల బీజేపీ, ఇలా నూట నలభై ఐదు ఏళ్ల పైచిలుకు చరిత్ర ఉన్న congress పార్టీ ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినాం రా. ఒక ప్రజాస్వామ్య ద్రోహి మోడీ ఇలా ఈడీని ఎనిమీ ఆఫ్ the డెమోక్రసీగా చేసిండు. దేశంలో ఎవరైనా ప్రజాస్వామికవాదులు ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులకు పూసుకొలుపుతున్న మోడీని పాతాళంలోకి తొక్కడమే మన లక్ష్యంగా ఉండాలని చెప్పి నేను Congress శ్రేణులందరికీ కూడా తెలియజేస్తున్నా. రాహుల్ గాంధీ మీరు కొట్టారండి, తెలంగాణ Congress ఏ కాదు యావత్ దేశం మీ వైపు చూస్తున్నది. ఇలా తొంభై తొమ్మిది సీట్లు వస్తేనే ఇలా భయపడిపోతున్నారు మోడీ, అమిత్ షా. రేపటి కనుక అధికారంలోకి వస్తుందని ఒక ఆలోచన కనుక ఉంటే ఇలాంటి పరిస్థితిలో వస్తే మా బతికేందని చెప్పి ఇలా మోడీ చూస్తున్న పరిస్థితి. కాబట్టి ఇవాళ దేశ ద్రోహులుగా మోడీ, అమిత్ షా ఉన్న స్థితిని మనమందరం కూడా గమనించి Congress పార్టీని రక్షించుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి. రాజ్యాంగ పరిరక్షకుడు రాహుల్ గాంధీని అమ్మ సోనియా గాంధీ వెంట మనం అందరం ఉండాలని చెప్పి తెలియజేస్తూ జై Congress.
ఇన్నరా తెలంగాణ ఎమ్మెల్సీ Addanki Dayakar సార్ ఏమంటుండు? అయ్యా Addanki Dayakar సారు, భారత ప్రధానిని పట్టుకొని మీరు వాడు వీడు అనుడేంది సారు, మొదలు ఇదేనా సారు పద్ధతి అంటుండ్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.